ఈరోజు మన జహీరాబాద్ టౌన్ లిమిట్లో టోటల్ 93 కెమెరాస్ ఇనాగ్రేషన్ అయింది. ఇది మీరు అందరు తెలుసు, సీసీటీవీ కెమెరా ఇది క్రైమ్కి డిటెక్ట్ చేయడానికి, తర్వాత ఇది ఎనీ మేజర్ బందోబస్తులో ఎంత ఇంపార్టెంట్ ఉన్నాయి, ఇది అందరికీ ఐడియా ఉంది. ఇప్పుడు మన జహీరాబాద్ లిమిట్లో పాత టైంలో కూడా కెమెరా ఇన్స్టాల్ అయింది, but it was not working well. So they and to curb the crime and మన ఆల్రెడీ బీదర్కి బార్డర్ ఉంది మన జహీరాబాద్ సబ్ డివిజన్కి. సో ఇంటర్ స్టేట్ చాలామంది తిరుగుతున్నారు. ఇక అక్కడ బీదర్ నుంచి వస్తున్నారు, ఇక్కడ మన జహీరాబాద్ లిమిట్లో క్రైమ్ చేసి మళ్ళీ బీదర్కి పోతున్నారు. సో మనకి నేషనల్ హైవే ఉంది అండ్ తర్వాత బైపాస్ రోడ్ కూడా ఉంది. సో ఆకే అది కవర్ చేయడానికి మేము అది ఇనిషియేటివ్ తీసుకున్నాము లాస్ట్ 3-4 మంత్ నుంచి. And with the help of Piramal Pharma మేము ఈరోజు ఇనాగ్రేట్ చేసాము మొత్తం 93 camera. All major religious places, major chowks, chaurastas, routes going towards Bidar and routes coming from Bidar side అన్నీ కవర్ అయింది ఈ 93 కెమెరా తోటి. ఇంకా మేము ప్రయత్నం చేస్తున్నాము ఇంకా నంబర్ ఇంక్రీజ్ చేయడానికి. మీరు అందరు తెలుసు, ఒక్క సీసీటీవీ కెమెరా ఇది 10 కానిస్టేబుల్కి ఈక్వల్ ఉన్నాయి. So because 24x7 surveillance ఉంది అండ్ ఆ టైంకి ఆ ప్లేస్కి కూడా సర్విలాన్స్ ఉంది. ఇక్కడ ఇది క్రిమినల్కి ఐడియా కూడా లేదు కదా, ఇక్కడ కూడా సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి. అవి చాలా మన సంగారెడ్డి లిమిట్లో, ఆ తర్వాత పటాన్చెరు లిమిట్లో చాలా cases just because of CCTV camera footage మనం డిటెక్ట్ చేసాము. అండ్ క్లియర్ కట్గా నంబర్ ప్లేట్ అనేది మనం రికార్డ్ అవుతున్నాయి. And because of that major property offences, murder, other grave cases detect అయింది లాస్ట్ 3-4 మంత్స్లో. సో అదేవిధంగా మేము ఇక్కడ జహీరాబాద్ సబ్ డివిజన్లో కూడా ఇది ఇనిషియేటివ్ తీసుకుంటున్నాము.